ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో ఈ నెలలో జరగబోయే రెండు ఐపీఎల్ మ్యాచ్లు విశాఖకు గర్వకారణంగా నిలిచేలా నిర్వహిస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంపీ కేశినేని అన్నారు.
విశాఖపట్నంలో రెండు ఐపీఎల్ మ్యాచ్లు ఢిల్లీ టీం హోమ్ టీమ్గా రెండు ఐపీఎల్ మ్యాచ్ల కండక్షన్కి మనకి అవకాశం వచ్చింది. ఒకటి ఇరవై నాలుగో తారీఖు, ఒకటి ముప్పయో తారీఖు. లక్నో సూపర్ జెయింట్స్తోనూ సన్ సన్ రైజర్స్ ఆఫ్ హైదరాబాద్తోనూ రెండు మ్యాచ్లు జరగబోతున్నాయి. సన్ రైజర్స్ మ్యాచ్లు ఇక్కడ ముప్పయో తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం జరగబోతుంది. దీనికి ముఖ్యంగా వీటికి సహకరించిన ఐపీఎల్ బీసీసీఐ వారికి, అంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యంగా ఢిల్లీ హోమ్ టీం జిఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఈ క్రమంలో భాగంగా మళ్ళీ స్టేడియంని కంప్లీట్గా రెనోవేట్ చేయాలని వారు కోరటం, దానిని మా ఎపెక్స్ బాడీ అందరూ కూడా అంగీకరించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున నెలన్నర నుంచి రెండు నెలల లోపలే వాళ్ళు కోరిన విధంగా వాళ్ళ విజ విశాఖపట్నం స్టేడియంని ఆధునీకరించడం జరిగింది. మనం చూసాం, ప్రతి చోట అన్ని ఇండియాలో ఉన్న ప్రతి స్టేడియము కూడా ఇవాళ మోడర్నైజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ క్రికెట్ అనేది పదం చాలా మారిపోయింది. మీరు చూస్తే డ్రెస్సింగ్ రూముల కాడి నుంచి అన్ని చోట్ల కూడా మేము ఈ మోడర్నైజేషన్ చేసుకుంటూ వచ్చాం. అతి తక్కువ సమయం ఉండటం వల్ల చాలా మట్టుకి కంప్లీట్ చేయగలిగాం. ఇంకా రెండో ఫేజ్లో కూడా ఈ స్టేడియంను అభివృద్ధి చేసి ఈ స్టేడియం మిగతా స్టేడియంలు అన్ని రాష్ట్రాల్లో ఉన్న స్టేడియాలకు ధీటుగా సౌకర్యాలు అందిస్తూ పోతున్నాం. మీ మనం ఇవాళ ఈ స్టేడియంలో క్రీడాకారులకి అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేయడం కాకుండా ప్రేక్షకులు చూసేవారికి కూడా ఇవాళ మొత్తం స్టేడియంలో అన్నీ కూడా రెనోవేట్ చేయడం జరిగింది. మనం స్టేడియంలో లిఫ్ట్లు కాడి నుంచి అంతేకాకుండా టాయిలెట్స్ కూడా ఐదు రెట్లు పెంచాం. అంటే అంతకుముందు యాభై టాయిలెట్లు సుమారు ఉండుంటే రూమ్స్, మేము దాదాపు రెండు వందల అరవై రూమ్స్ చేసాం. అన్ని ఉమెన్ టాయిలెట్స్ని కూడా హైజీనిక్గా చేసాం. మొత్తం స్టేడియం అంతా హైజీనిక్గా ఉండాలి. అంతేకాకుండా మరిన్ని మ్యాచ్లు ఇట్లా స్టేడియం ఈ విధంగా ఉంటే బీసీసీఐ వారు కూడా మరిన్ని ఎక్కువ మ్యాచ్లు ఈ సంవత్సరంలో వైజాగ్కు వచ్చే విధంగా వారు ఒక మాట ఇవ్వటం జరిగింది. వారి మాటను పెట్టుకుని రెండు సంవత్సరం రెండు నెలల్లో ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఈ కష్టపడిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇక రేపు రాబోయే కాలంలో ఐపీఎల్ మ్యాచ్ మనకు జరగబోతుంది. ఈ రెండు మ్యాచ్ల్లో కూడా మనం వైజాగ్ ఒక ప్రైడ్గా ఈ మ్యాచ్ల్ని మనం నిర్వహించుకుని రాబోయే కాలంలో వైజాగ్ స్టేడియంలో మరిన్ని మ్యాచ్లు వచ్చే విధంగా మనం కృషి చేద్దామని తెలియజేస్తున్నాం. ఈ రెనోవేషన్లో భాగంగా ముఖ్యంగా మెయిన్గా మీరు చూస్తే లైట్లు మొత్తం ఎల్ఈడి హేలోజన్ నుంచి మార్చి మొత్తం ఎల్ఈడి లైట్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చూస్తే ఈ మ్యాచ్ జరిగే సమయానికి ఫోర్ కే కానీ కొత్త టెక్నాలజీ అన్నిటికీ సరిపోయే విధంగా లైటింగ్ ఉండబోతుంది. ఈ కృషిలో భాగంగానే మేమందరం కూడా ఇవాళ వైజాగ్ని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రభుత్వం ప్రభుత్వం ఉన్న సమయంలో ఇక్కడ ఈ స్టేడియం మా వంతుగా మేము కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున ఇక్కడ మరిన్ని మ్యాచ్లు తయారు జరిగే విధంగా ఈ స్టేడియం తయారు చేయడం జరుగుతుంది. ఇవాళ సమావేశంలో ముఖ్యంగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అంతేకాకుండా జ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూర్చుని రేపు రాబోయే ఐపీఎల్ కాలంలో సమయంలో ఏ విధంగా మనం ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజ ఎవరైతే వచ్చారో ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంతేకాకుండా వైజాగ్లో కూడా ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా ఐపీఎల్ నిర్వహించే విధంగా అందరం కూర్చొని ఆలోచించుకోవడం జరిగింది. మరిన్ని మీటింగులు జరుగుతాయి. తప్పకుండా ఐపీఎల్ అనేది ఇక్కడ వైజ విశాఖపట్నం ఐపీఎల్ మొత్తం స్టేడియం అంతా కూడా ఆక్యుపై అవబోతుంది. బ్రహ్మాండమైన సక్సెస్ కాబోయి వైజాగ్ ఒక ప్రైడ్ తెచ్చే విధంగా ఐపీఎల్ జరిపిద్దామని అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. మన అందరికీ తెలుసు, ఇరవై నాలుగో తేదీ ముప్పై తేదీ ఐపీఎల్ మ్యాచెస్ ఇక్కడ జరగబోతున్నాయి. నేను ఫస్ట్ జూలై కమిషనర్గా చార్జ్ తీసుకున్న తర్వాత ఇది ఫస్ట్ టైం ఇక్కడ మ్యాచెస్ జరగడం జరగడం మా ఇది మా మన వైజాగ్కి చాలా గర్వకారణం, మన రాష్ట్రానికి గర్వకారణం. రాబోయే రోజుల్లో ఇంకా మ్యాచెస్ వస్తాయని మేము ఆశిస్తున్నాం. అందుకే ఈ రెండు మ్యాచెస్ చాలా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా మనం జరుపుకోవాలి. ప్రేక్షకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలి. బయట ట్రాఫిక్ కంజెషన్ లేకుండా, పార్కింగ్ ప్లేస్లో ఇబ్బంది లేకుండా, రాకపోకలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం చూస్తాం. ఎటువంటి ఈ ఆన్లైన్ టికెట్స్ అమ్మడం తర్వాత ఆఫ్లైన్ కూడా రిడెంప్షన్ కౌంటర్ పెట్టుకొని కొన్ని చోట్ల టికెట్స్ అమ్మడం జరుగుతాయి. అక్కడ కూడా తొక్కిసలాట జరగనీయకుండా మేము ఏర్పాటు చేస్తాము. అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాం. ఇంతకుముందు కొన్ని సందర్భాల్లో ఫేక్ టికెట్స్ ప్రింట్ చేసి అమ్మడం జరిగింది. సో అటువంటి సందర్భాలు మీ దృష్టిలో ఉంటే దయచేసి పోలీస్ వాళ్ళకు తెలియజేయండి, మా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి తెలియజేయండి. మేము అటువంటి నేరాలు చేసే వాళ్ళకు కఠినంగా శిక్షిస్తాం.